Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి జులై ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది మరియు తొమ్మిది తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి వారు ఎల్లప్పుడూ ఇతరులకు మంచి జరగాలని కోరుకుంటూ స్వేచ్ఛమైన మనసున్న వ్యక్తులు. కానీ ఇతరుల కీడును మాత్రం కలలో కూడా కోరుకోరు. అయినా సరే వీరి మంచితనాన్ని అపార్థం చేసుకొని వీరి సూటితనాన్ని తట్టుకోలేక చాలామంది వీరిని శత్రువులుగా భావించే వ్యక్తులు ఉంటారు. కుంభరాశి వారికి జూలై ఐదు తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు ఏం జరగబోతుందో తెలుసుకోండి. నిజంగా ఏం జరగబోతుందో అనేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి ఈ ఐదు రోజులు ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభం అంటే నిండుకుండ. నిండుకుండ నిండా ఏ విధంగా అయితే నీరు ఎలాగా ఉంటుందో అలాగే ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వం కూడా నిండు కుండలాగా ఎప్పుడు కూడా మంచిగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ కుంభరాశి వారు వీరి మనస్తత్వం చాలా మంచిది. అలాగే వీరి కళ్ళ ముందు ఎవరైనా కానీ కొంచెం ఇబ్బందులు పడుతున్నారు అంటే వెంటనే కరిగిపోతారు. మనుషులు ఎంత కోపాలు ఉన్నా కానీ ఏంటంటే వారితో గతంలో ఏదైనా గొడవలు అయినప్పటికీ కూడా ఇటువంటివన్నీ కూడా ఆ క్షణంలో వీరు అస్సలు పట్టించుకోరు. వారికి ఏదైనా ఇబ్బంది కలిగిస్తే వెంటనే రియాక్ట్ అయిపోతారు. మరలా జాలి పడటం, వారికి ఏదైనా సలహాలు ఇవ్వటం చేస్తూ ఉంటారు. ఇలా ఈ రాశి వారితో స్నేహం అనేది ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. ఈ రాశి వారికి జీవిత భాగస్వాములు చేసుకున్న వారు కూడా అదృష్టవంతులు. అంటే ఎవరైతే ఈ రాశి వారిని వివాహం చేసుకుంటారో వారి యొక్క వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి ఇకపై పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ ప్రయత్నం విజయవంతం అవుతుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురవబోతుంది. డబ్బు రావడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ధనద్వారాలు మీకోసం పూర్తిగా తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. సమాజంలో ఉన్నతమైన స్థానం కోసం మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్నారు. ఆ శిఖరాలను మీరు ఖచ్చితంగా ఎదుగుతారు. మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పు ఏంటో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. స్వయం ప్రతిపత్తి అంటే తమ నిర్ణయాలు తామే తీసుకోవాలని పట్టుదల అధికంగా ఉంటుంది. అంతేకాదు, తమ సొంత విషయాల్లో ఇతరుల జోక్యం చేసుకుంటే అస్సలు సహించరు. దానిని తీవ్రంగా వ్యతిరేకిస్తారు. మీ ఆలోచనలు ఎప్పుడు కూడా చాలా ఉన్నతంగా తారా స్థాయిలో ఉంటాయి. మీ ఊహలు కూడా చాలా విశాలంగా ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు.
పెద్ద పెద్ద కలలు కంటారు. ఆ కలలను కేవలం కలలుగానే వదిలేయరు. వారు తలిచిన పనులను చాలా వరకు సాధించేటటువంటి అద్భుతమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏ విషయాన్నైనా ఒక్కసారి వింటే లేదా చూస్తే చాలు, దానిని పూర్తిగా గ్రహించి గుర్తుపెట్టుకోగలరు. చూసిన వెంటనే దాన్ని గుర్తించుకోవడం అనేది వీరిలో ఉండే గొప్ప ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చాలా వ్యూహాత్మకంగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే ముందుకు వెళ్తారు. కుంభరాశి వారికి వేదాంతపరమైన విషయాల్లో, ఆధ్యాత్మిక చింతనలో దైవం గురించి తెలుసుకోవాలని ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. వీరి మాటల్లో ఒక రాజసం, ఒక అధికారం స్పష్టంగా వ్యక్తమవుతూ ఉంటుంది. దీనివల్ల కొన్నిసార్లు మీరు కొంచెం గర్వంగా ఉన్నవారేమో అని ఇతరులు అపోహ పడే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరి మాటల్లో కపటం అనేది అస్సలు ఉండదు. కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వీరు చాలా నెమ్మదిగా ప్రతి అడుగు ఆచితూచి వేస్తూ నిదానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది వారి వ్యూహంలో ఒక భాగం. సమాజంలో వీరి యొక్క ఆధిక్యతను, ఎదుగుదలను చూసి ప్రతి ఒక్కరు కూడా కొంత ఈర్ష్య పడే విధంగా వీరి యొక్క నడవిక, వీరి జీవన శైలి అనేది ఉంటుంది. ఇది వీరి తప్పు కాదు. వీరి ఎదుగుదల చూసి ఇతరులు తట్టుకోలేకపోవడం. అదేవిధంగా వీరు ఎవరినైనా పొగిడితే పొంగిపోయే రకమైతే అస్సలు కాదు. అలాగే ఎవరినైనా విమర్శిస్తే పొంగిపోరు. వీరిని బెదిరించినా, భయపెట్టాలని చూసినా వీరు అస్సలు వారికి భయపడటం కానీ వెనక్కి తగ్గటం కానీ చెయ్యరు. ధైర్యంగా ఎదురుగా ఉంటారు. తమ జీవితంలో ఒక మంచి ఉన్నత స్థితికి రావడానికి వీరు పగలు రాత్రి తేడా లేకుండా చాలా కష్టపడతారు. వీరికి మంచితనంతో పాటు పట్టుదల కూడా చాలా అధికంగా ఉంటుంది. కానీ వీరిలో ఉన్న ఒకే ఒక బలహీనత ఏంటంటే వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ. తీవ్రమైన కోపం వల్ల, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరు చాలా మందికి శత్రువులు అవుతారు. కానీ ఒక మంచి విషయం ఏమిటంటే వీరికి కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా కోపం చల్లారిపోతుంది. మనసులో పెట్టుకొని ఎవరినైనా పగ పెట్టుకోవాలని అనుకోరు. అలాగే ఒకరు ఎదుగుదలను చూసి కుళ్ళుకోవడం, అసూయ పడటం అనేది వీరికి అస్సలు ఉండదు. కుంభరాశి వారు ఎల్లప్పుడూ ఇతరులు మంచి జరగాలని కోరుకుంటారు. వీరు స్వేచ్ఛమైన మనసున్న వ్యక్తులు. కానీ ఇతరులకు కీడు మాత్రం కలలో కూడా కోరుకోరు. ఈ కుంభరాశి వారి జీవితంలో అలాగే వారి జాతకంలో వారికి ఎన్నో మంచి అలవాట్లు ఉంటాయి. ముఖ్యంగా ఇతరులకు సహాయం చేసే గుణం వీరికి వెన్నతో పెట్టిన విద్య.
ఎవరైనా కష్టంలో ఉన్నారని తెలిస్తే తమకు ఉన్నంతలోనే సహాయం చేస్తారు. అలాగే వీరికి కష్టం వస్తే ఆదుకోవడానికి పది మంది ముందుకు వస్తారు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు, స్నేహానికి అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెబితే వీరికి అస్సలు నచ్చదు. నిజాయితీని ఎక్కువగా ఇష్టపడతారు. ఇతరులు చెప్పే విషయాల్లో నిజ నిజాలు ఏమిటి అనే విషయాన్ని చాలా త్వరగా, సులభంగా గ్రహించగలుగుతారు. వీరిని మోసం చేయడం అంత తేలికైన విషయం కాదు. ఈ విధంగా మంచి మనస్తత్వం, సహాయం చేసే గుణం, నిజాయితీ వల్ల వీరికి అందరూ ఇష్టపడడం చూసి కొంతమంది చెడు మనస్తత్వం ఉన్న వ్యక్తులు మాత్రం ఈ కుంభరాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపై కుళ్ళు, కుతంత్రాలు, అసూయ వంటివి పెంచుకుంటారు. వీరిని ఆర్థికంగా దెబ్బతీయటానికి లేదా సమాజంలో వీరి పరువు ప్రతిష్టను భంగం కలిగించటానికి కొంతమంది వ్యక్తులు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించవు. ఎందుకంటే కుంభరాశి వారు తమ అపారమైన తెలివితేటలతో, గురువు బలంతో ఆ సమస్యల నుండి, ఆ కుట్ర నుండి చాలా సులభంగా తప్పించుకోగలుగుతారు. దైవ అనుగ్రహం వీరికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ రాశి వారికి గ్రహాల సంచారం మీకు అత్యంత అనుకూలంగా మారబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీకు అనుబంధం మరింత బలపడుతుంది. ఒకరిని ఒకరు బాగా అర్థం చేసుకుంటారు. అవివాహితులకు అత్యంత అనుకూలమైన సంబంధాలు, వివాహ ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇది మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. వ్యాపారాలు చేస్తున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. వ్యాపారంలో మీకు మంచి లాభం వస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు అత్యంత లాభదాయకంగా ఉంటాయి. విదేశాలలో వ్యాపారం చేయాలనుకునే వారికి కల నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పదోన్నతులు లభిస్తుంది. జీతం పెరుగుతుంది. మీరు ఊహించని మార్గాల నుండి మీకు డబ్బు చేతికి అందుతుంది. పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలను ఇస్తాయి. షేర్ మార్కెట్ వంటి వాటిలో భారీగా లాభం వస్తుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. జీతం పెరుగుతుంది. మీరు ఊహించని మార్గాల నుండి మీకు డబ్బు చేతికి అందుతుంది. పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలను ఇస్తాయి. సంతాన యోగం కలుగుతుంది. పిల్లలు ఘన విజయాలను సాధిస్తారు. ఆశించిన శుభవార్తలు వింటారు. ఇక వీరు చేసేటటువంటి ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఇక కుంభరాశి వారు మీరు అస్సలు దిగులు చెందాల్సిన అవసరం అయితే లేదు. మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఊహించినటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఇక కుంభరాశి వారు మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఈ రాబోయేటటువంటి ఐదు రోజులు మీకు చాలా అంటే చాలా అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారికి ఇకపై పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ ప్రయత్నం విజయవంతం అవుతుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురవబోతుంది. డబ్బు రావటానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ధనద్వారాలు మీకోసం పూర్తిగా తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. సమాజంలో ఉన్నతమైన స్థానం కోసం మీరు ఎప్పటి నుంచో కలలు కంటున్నారు. ఆ కలలు మీకు రాబోయే ఈ ఐదు రోజుల్లో ఆ కలలు మీకు నిజం కాబోతున్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనైనా జాగ్రత్తగా ఉండటం మీరు అలవాటు చేసుకోండి. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం మీకు అది నష్టం జరుగుతుంది. కాబట్టి ఆచితూచి మాట్లాడటం చాలా అవసరం. చూశారు కదండి, కుంభరాశి వారికి రాబోయేటటువంటి ఐదు రోజుల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ చెప్పబడిన ఫలితాలు, పరిహారాలు అన్నీ కూడా గ్రహాల సంచారాల ఆధారంగా చెప్పబడినవి, సాధారణమైనవి. మీ వ్యక్తిగత జన్మాంతర జాతకాల గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశల ఆధారంగా ఫలితాల్లో కొన్ని మార్పులు ఉండవచ్చు. అందువల్ల మీకు వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకం మేరకు నిర్దిష్టమైన పరిహారాలు చేసుకోవడం అనేది శ్రేయస్కరం. అది మీకు మరింత బలమైన ఖచ్చితమైన ఫలితాలను ఇస్తుంది. రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ సమాచారం విన్న తర్వాత మీలో ఖచ్చితమైన కొత్త ఉత్సాహం, పాజిటివ్ శక్తి నిండి ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.